వంకాయ కొత్తిమీర పచ్చిమిరపకాయల కారంతో వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, అట్లనే ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక క్వార్టర్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఫస్టే సన్నగా తరుక్కున్న ముక్కలు ఉప్పు నీళ్ళల్లో వేసుకొని 2-3 సార్లు కడిగేసుకొని ఆ ముక్కలు కొంచెం జల్లెడకేసుకొని అవి ఫ్రై అన్నాం కాబట్టి నీరు ఉండకూడదండి. ఫస్టే మనము తీసి చిల్లులు గిన్నెలో వేసుకుంటే నీరంతా లేకుండా ఉత్త వంకాయలు ఉంటాయి. అది 1 మినిట్ లోపటే చేయాలి, లేకపోతే కన్నరెక్కుతాయి కాబట్టి. అలా చేసుకున్నవన్నీ ముక్కలు బాగా దూరగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలియబెట్టేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. పప్పుచారులో కానీ చపాతీలలో కానీ దేనికన్నా కానీ ఇది పర్ఫెక్ట్ కర్రీ. ఇది కొత్తిమీర పచ్చిమిరపకాయల కారము. ఇప్పుడు మూత పెట్టేసుకొని జార్ తీసుకొని జార్లో కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు, అలానే హ్యాండ్ఫుల్ మంచిగా గుప్పెడు నిండుగా కొత్తిమీర కడిగి ఆ కొత్తిమీర వేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నది ఈ విధంగా ఉంటుందండి. కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నంత లోపల మనకి వంకాయ కూడా ఆల్మోస్ట్ ఆల్ 70% వరకు ఫ్రై అయింది. ఈ కొత్తిమీర కారం కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కారం వేసుకున్నాక అసలు నూనెలో గిన్నెలో కొత్తిమీర ఇట్లా ముద్ద పడంగానే అసలు మంచి అరమా ఇస్తుందండి. పైన కొంచెం కొత్తిమీర చల్లుకోవడం కాదు, ఇట్లా కొత్తిమీర ఒక కారం చేసి మనం వంకాయ ఫ్రైలో వేసుకుంటే అది ఆహా, అది వేరే టేస్టేనండి, వేరే లెవెలే అన్నట్టు. ఒక్క నిమిషం తర్వాత ఒక మీన్స్ కొంచెం సేపటి తర్వాత చూసామంటే చూసారు కదా, డ్రై ఫ్రై అయిపోయినట్టు అయిపోయింది. మనము నూనె కూడా కొంచెమే వేసుకున్నాము, ఓ హెవీగా వేసుకోలేదు. అట్లనే ఈ పచ్చిమిరపకాయల కారం కూడా పచ్చిదనం పోయి మంచిగా ఫ్రై అయ్యేంతసేపు ఉంచితే ఇట్లా ముక్కకి కొత్తిమీర పచ్చిమిరపకాయ అంటుకొని ఉంటుందండి. ఆహా, వంకాయ కూర మాత్రం అదిరిపోతుందండి. దేనికన్నా ఇది వేరే లెవెలే. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.